ప్రభువులు పండితులకు వారి వలన గర్వకలన మానుడు వారు మీ కలిమి తృణలీల బోలింపలేమి మృణాళ గుణము భూరి మద వారణములకు వారణంబే. ప్రభువులారా, పండితులపై గర్వాన్ని ప్రదర్శించడం మానుకోండి. వారు మీ సంపదను గడ్డిపోచతో సమానంగా కూడా సరిపోల్చరు. అత్యధిక మదం గల ఏనుగులను తామరతుట్టితో బంధించడం సాధ్యం కాదు కదా. ప్రభువులు శాస్త్ర విశారదులైన పండితులను లెక్క చేయక వారిని అవమానించడం లోకంలో కనిపిస్తున్నది. శాస్త్ర విరాజమానులైన విద్వాంసులను ప్రభువులు తమ ధనంతో లోబరుచుకోవడం అసాధ్యం. కనుక ప్రభువులారా, మీరు పండితులపై గర్వము చూపడం మానివేయండి అని ప్రభువులను కవి ఈ పద్యంలో హెచ్చరిస్తున్నాడు.